ఈరోజు కేంద్ర బడ్జెట్కి వ్యతిరేకంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి బడ్జెట్ తీవ్రమైనటువంటి లోటు చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయానికి కానీ, రైతాంగానికి కానీ, ఉన్నటువంటి ఫ్యాక్టరీలకు కానీ, లేదా విశాఖ ఉక్కుకు కానీ, కడప ఉక్కుకు కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాలకు కానీ ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి పది సంవత్సరాల కాలం పూర్తిగా వస్తా ఉన్నా ప్రత్యేక హోదా పేరు లేకుండా ఆంధ్ర విజయవాడ అయినటువంటి అమరావతికి బడ్జెట్ కేటాయించకుండా కేంద్ర ప్రాజెక్టుగా ఉన్నటువంటి కేంద్ర ప్రాజెక్టులకు సంబంధించినటువంటి బడ్జెట్లు కేటాయించకుండా తీవ్రమైనటువంటి లోటు ఈ ఆంధ్ర రాష్ట్రానికి చేసింది. దీనికి వ్యతిరేకంగా రేపు ఉదయం ఆర్టీసీ బస్టాండ్ ముందున్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున రాస్తారోకా చేయాలని చెప్పేసి అని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈవేళ కరపత్రాలు నిరసన కార్యక్రమం, కరపత్రాలు వాకర్స్ సంబంధించినటువంటి తిరుపతి పట్టణం అంతా పంచడం జరిగింది. ఎల్లుండి ఇరవయో తారీఖున జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ రాస్తారోకాని, ధర్నాలు విజయవంతం చేయాలని చెప్పేసి అని వామపక్ష పార్టీలుగా సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం.
కార్పొరేట్లకి దేశ సంపదని అప్పగించే కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తున్న ఈ కేంద్ర బడ్జెట్కి వ్యతిరేకంగా జరుగుతున్న వామపక్ష ఆందోళనలో ప్రజలందరూ పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రేపు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుగుతున్న ఆందోళనకు CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు వచ్చేస్తున్నారు. ఇతర ప్రముఖులందరూ కూడా వస్తున్న ఈ యొక్క నిరసన కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి వచ్చి పాల్గొవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అడుగడుగున అన్యాయం చేసింది. మొత్తం మనకు రావాల్సిన వెనకబడిన ప్రాంతాలకి నిధులు కానివ్వండి, అదే రకంగా పోలవరం లేకపోతే విశాఖపట్నం ఉక్కుకు సంబంధించి కానీ విభజన హామీ లేట్లు కూడా పట్టించుకోకుండా ఈ బడ్జెట్లో చాలా ద్రోహం చేసిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. దేశంలో కూడా కొన్ని రాష్ట్రాలకే ఇదేదో బీహారు, గుజరాత్ అన్న పరిస్థితిలో వ్యవహరిస్తున్నారు తప్ప మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించి నిధులు కేటాయించలేదు. నిరుద్యోగం చాలా తీవ్రంగా పెరిగిపోతూ ఉంది. ఈరోజు పెట్రోల్ డీజిల్ రేటు విపరీతంగా పెరగడం కారణంగా ఆ ఎవరు కూడా భరించలేని పరిస్థితి లేదు. అందువల్ల ఈ యొక్క బడ్జెట్ వ్యతిరేకంగా జరుగుతున్న వాటిలో మేధావులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలని చెప్పేసి మేము వామపక్షాల తరఫున విజ్ఞప్తి చేస్తాం.